అసలు ఏదో ఒక యూనివర్సిటీలో సిఎస్సి చదివితే సరిపోతుంది కదా, ఎక్స్ట్రాగా NIAT ప్రోగ్రామ్ ఆఫర్ చేసే యూనివర్సిటీలోనే బీటెక్ చేయాలా? ఎక్కడ చేస్తే ఏంటి తేడా? ఏదన్నా సిఎస్సియే కదా అనే క్వశ్చన్ మీ అందరికీ వచ్చే ఉంటుంది కదా. ఈ నెక్స్ట్ 2 మినిట్స్లో ఏది బెటర్ మనం డిసైడ్ చేద్దాం. సో ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. వన్ ఇయర్లో నియర్లీ 1 క్రోర్ స్టూడెంట్స్ గ్రాడ్యుయేట్ అవుతున్నారు. అందులో 6 to 8 lakh students CSC గ్రాడ్యుయేట్సే. వాళ్ళలో అందరికీ జాబ్స్ వస్తున్నాయా అంటే నో. దానికి రీజన్ ఇప్పటికీ బీటెక్ కరికులం 50 ఇయర్స్ ఓల్డ్ పాతది. మనం 5 ఇయర్స్ ముందు లాంచ్ అయిన ఫోన్ కొనుక్కుందామంటేనే ఆలోచిస్తాం. స్నాప్డ్రాగన్ 888 వద్దు, పాతదది, నాకు 8 ఎలీట్ కావాలి అని. అలాంటి 50 ఇయర్స్ ఓల్డ్ కరిక్యులం చదువుతున్న మనల్ని తీసుకోవాలి అంటే వాళ్ళకి డిగ్రీతో పాటు ఇండస్ట్రీ రిలవెంట్ స్కిల్స్ కూడా కావాలి. ప్రెసెంట్ ఆల్మోస్ట్ చాలా మంది గ్రాడ్యుయేట్స్కి ఈ స్కిల్ గ్యాప్ ఉంది. అందుకే ఏ కంపెనీ వాళ్ళని తీసుకోవట్లేదు. ఇప్పుడు IT వాళ్ళకి కావాల్సిన స్కిల్స్కి ప్రెసెంట్ బీటెక్ స్టూడెంట్స్కి ఉన్న ఒక గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్నే NIAT ఫిల్ చేస్తుంది. NIAT ఒక ఇండస్ట్రీ రిలవెంట్ అప్స్కిల్లింగ్ ఇనిషియేటివ్. ఇండస్ట్రీకి కావాల్సిన స్కిల్స్ ఏంటో తెలుసుకొని వాటినే NIAT వాళ్ళు నేర్పిస్తారు. NIAT కొలాబరేటెడ్ యూనివర్సిటీస్లో స్టూడెంట్స్ని ఫోర్త్ ఇయర్ అయ్యేసరికి రెడీ చేయడం కాదు, ఫస్ట్ ఇయర్ అయ్యేసరికి ఇంటర్న్షిప్స్కి రెడీ చేస్తారు. NIAT కొలాబరేటెడ్ యూనివర్సిటీస్ ఇండియాలో 10+ ఉన్నాయి. అడ్మిషన్స్ కూడా కొన్ని డేస్లో క్లోజ్ అయిపోతున్నాయంట. మీరు కూడా అప్లై చేద్దాం అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి అప్లై చేసుకోండి. మనకి డిగ్రీ అవసరమే, కానీ జాబ్ రావడానికి స్కిల్స్ కూడా కావాలి కదా. నార్మల్ యూనివర్సిటీయా లేదా NIAT కొలాబరేటెడ్ యూనివర్సిటీయా అనేది మీరే చూస్ చేసుకోండి.